ఒక జాగాలో ఉంటే కష్టపడితే ఏదన్నా ముందర పడే అవకాశం ఉంటుంది. ఇలా ఈ ఎమ్మెల్యేను మళ్ళా ఎమ్మెల్యేను ఇద్దరు ఎమ్మెల్యేలు అన్నాక ఇంకో నలుగురు అంటే అంత కలిసి పక్క పార్టీలకు పోయినాక ఇక నువ్వు చేసేది ఏమున్నది? ఏదో అంటారు కదా, ఓలేమో మంచిగా చేసుకుంటూ పోతున్నాడు, వెనకకెంచోడు ఖరాబ్ చేసుకుంటూ పోతాడు, ఖరాబ్ చేసుకుంటూ పోయేటోడు పుడతాడు అన్నట్టు అయిపోయింది ఇది. ఇగో బాగా మాట్లాడతారు, మంచి వాక్చాతుర్యం ఉంది, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, ఇవన్నీ గొప్పగా మాట్లాడిన ఆనోర్లే ఇవాళ మిమ్మల్ని విమర్శిస్తా ఉంటే భరించుడు కష్టమవుతుంది, తెలుస్తుంది భవిష్యత్తులో ఒకసారి. ఇక చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు గెలిచాడు, ఏదో ఏదో గెలిచాడట. ఎంపీ రిజల్ట్స్ చావు తప్పి కన్ను లొట్టబోయింది అన్నది కదా, ఒక్కసారి చూడుండ్రి. ఇగో నిజామాబాద్ ఎంపీగా తను ఒకసారి గెలిచి ఒకసారి ఓడిపోయింది కదా, ఆ రిజల్ట్స్ చూడండి ఒకసారి. ఎంపీ ధర్మపురి అరవింద్ మొన్న ఇరవై నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఇగో బీజేపీ ధర్మపురి అరవింద్ నాలుగు లక్షల ఎనభై వేల ఓట్లతో గెలిస్తే అవ్వ తల్లి టీఆర్ఎస్ కెంచి కల్వకుంట్ల కవిత నాలుగు లక్షల తొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి. అంటే డెబ్బై ఒక్క వేల ఓట్లు తక్కువ వచ్చినాయి ఆమెకి, ముప్పై ఎనిమిది శాతం. ఆయన నలభై ఐదు శాతంతో గెలిస్తే ఈమె ముప్పై ఎనిమిది శాతం దగ్గర ఆగిపోయింది. డెబ్బై వేలకు పైగా ఓట్లతోని ఓడిపోయిన ఆమె జగదీశ్వర్ రెడ్డి ఒక్క ఓటుతో గెలిచినా కూడా గెలిచినట్టే.